ఒక్కసారి మీ ద్వారా అయ్యన్నపాత్రుడిని ప్రశ్నించేది ఏంటంటే, ఈ రోజు 1983 సంవత్సరంలో నీ ఆస్తులంతా, ఈ రోజు ఆస్తులంతా. ఇదే 1994లో అందరు నియోజకవర్గ నాయకులందరూ కలిపి ఒక జీపు కొనిచ్చారు. కానీ ఈ రోజు నువ్వే అందరికీ జీపులు ఇచ్చే పరిస్థితి, అంటే ప్రతి ఇంటికి కూడా జీప్ ఇచ్చే స్థితికి ఈ రోజు ఇచ్చామంటే దానికి కారణం ఏంటంటే వందల ఎకరాలు బినామీ ఎకరాలు, వందల కోట్ల రూపాయలు సంపాదించామని చెప్పి మీ ద్వారా తెలిపాల్సింది జరుగుతుంది. ఇది చూస్తే ఈ రోజు నర్సీపట్నంలో మరి తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ విధంగా రౌడీజం తెలుసు, ఏ విధంగా గూండాయిజం తెలుసు, ఏ విధంగా దోచుకున్నా తెలుసు. దానికి 100 రెట్లు ఎక్కువ అయ్యన్నపాత్రుడు పెద్ద కొడుకు మరి మరుగుజ్జు పాత్రుడు ఉన్నాడు. రేపు రాబోయే రోజులు ఆయన దృష్టిలో పెట్టుకుని నియోజకవర్గ ప్రజలు కానీ ముఖ్యంగా మున్సిపల్ ప్రజలందరూ కూడా ఈ ఒక పొరపాటున
తీసుకెళ్తున్న దృశ్యాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాం.
ఈ రోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి మూడో వార్డుకి సంబంధించి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది, డోర్ టు డోర్ కార్యక్రమం. దీనిలో భాగంగా ముఖ్యంగా మరి జమీల్ గారు, పెద్దలు జమీల్ గారు పాల్గొన్నారు. అలాగే చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించిన మామిడి శ్రీని గారు, అరుణ్ గారు, కౌన్సిలర్ గారు, స్థానిక కౌన్సిలర్ గారు, పెద్దలు మరిడి గారు, ఇంకా పెద్దలు నాగరాజు గారు, అందరూ పెద్దలందరూ కూడా సమక్ష ఇంటికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా జగనన్న ముఖ్యమంత్రి చేసుకోండి చెప్పి ప్రజలందరూ కూడా నీరాజనం పలకడం జరుగుతుంది. ఎందుకంటే చూస్తే నిన్నటి నుంచి స్టార్ట్ చేసాం. నిన్న ఉదయం వాటి కానీ రాత్రి వాటి కానీ చూస్తే అందరూ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలందరూ కూడా 100కి 100% ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు చేసుకోండి అని చెప్పి సిద్ధంగా ఉన్నారు. అదే ముఖ్యంగా ఈ రోజు ఒక విషయం చెప్పాలి. ఈ రోజు అయ్యన్నపాత్రుడు గారు మాట్లాడతారు, చాలా మాట్లాడతారు, ఇది దోపిడీ అంటారు మాట్లాడితే. ఒకటే విషయం మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలు కానీ ముఖ్యంగా నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న మున్సిపాలిటీలో ఉన్న పెద్దలందరికీ కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇందులో అందరూ కూడా అఫీషియల్ చాలా మంది ఉన్నారు, లాయర్లు ఉన్నారు, అలాగే టీచర్స్ ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ముఖ్యంగా వ్యాపారస్తులు ఉన్నారు. అందరూ కూడా అతన్ని ప్రశ్నించేది ఏంటంటే, ఈ రోజు 1983 సంవత్సరంలో నీ ఆస్తులంతా, ఈ రోజు ఆస్తులంతా. ఇదే 1994లో అందరు నియోజకవర్గ నాయకులందరూ కలిపి ఒక జీపు కొనిచ్చారు. కానీ ఈ రోజు నువ్వే అందరికీ జీపులు ఇచ్చే పరిస్థితి, అంటే ప్రతి ఇంటికి కూడా జీప్ ఇచ్చే స్థితికి ఈ రోజు వచ్చామంటే దానికి కారణం ఏంటంటే వందల ఎకరాలు బినామీ ఎకరాలు, వందల కోట్ల రూపాయలు సంపాదించాలని చెప్పి మీ ద్వారా తెలిపాల్సింది జరుగుతుంది. ఇది చూస్తే ఈ రోజు నర్సీపట్నంలో మరి తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ విధంగా రౌడీజం తెలుసు, ఏ విధంగా గూండాయిజం తెలుసు, ఏ విధంగా దోచుకున్నా తెలుసు. దానికి 100 రెట్లు ఎక్కువ అయ్యన్నపాత్రుడు పెద్ద కొడుకు మరి మరుగుజ్జు పాత్రుడు ఉన్నాడు. రేపు రాబోయే రోజులు ఆయన దృష్టిలో పెట్టుకుని నియోజకవర్గ ప్రజలు కానీ ముఖ్యంగా మున్సిపల్ ప్రజలందరూ కూడా ఈ ఒక పొరపాటున అయ్యన్నపాత్రుడు 67 సంవత్సరాలు వచ్చాయి అని చెప్పి సానుభూతిగా కానీ మీరు వేసి గెలిపించినట్లయితే ఈ నర్సీపట్నం సర్వనాశనం చేసేస్తాడు వాళ్ళ పెద్ద కొడుకు మరుగుజ్జు పాత్రుడు అని చెప్పి ఈ సందర్భం తెలియపరుస్తూ, మరి ఎట్టి పరిస్థితులు కూడా ఒకసారి ఓటర్లందరూ కూడా మరి పెద్దలందరూ కూడా మున్సిపల్ పెద్దలందరూ కూడా చూడండి, ఆ అయ్యన్నపాత్రుడి కొడుకు మరుగుజ్జు పాత్రుడు ఆలోచనలు ఏముంది కానీ చూడండి, ఏ విధంగా బిహేవియర్ ఉందో చూడండి. ఆయనకి కానీ అవకాశం ఇస్తే పొరపాటున నర్సీపట్నం సర్వనాశనం చేస్తాడని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, మరి మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు మరి అందరికీ అందించి మంచి మెజార్టీతో గెలిపించాలని, నన్ను ఎంపీ గారిని గెలిపించాలని చెప్పి మీ ద్వారా ఈ నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీ అందరూ కూడా కోరుతాను. జై జగన్.